ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సింపుల్గా డబ్బులు సంపాదించాలి అని ఆన్లైన్లో ఫేక్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని మోసపోతున్నారు. ఇన్స్టాగ్రామ్లో మరియు ఫేస్బుక్లో మరియు యూట్యూబ్లో చాలామంది చెప్పుతూ ఉంటారు, ఈ యాప్స్లలో డబ్బులు పెట్టండి, మీ డబ్బులు ఎన్నో రెట్లు పెరుగుతుంది అని చెప్పి ఫేక్ ట్రేడింగ్ యాప్స్లో డబ్బులు పెట్టేలా చేస్తారు. వాళ్లకు రెఫరల్ డబ్బులు వస్తాయి. మనము వాళ్ళు చెప్పే యాప్స్ డౌన్లోడ్ చేసుకొని డబ్బులు పెడితే వాళ్లకు కమిషన్ వెళుతుంది. మన ద్వారా వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు. మనం మాత్రం వాళ్ల మాటలు నమ్మి మోసపోతున్నాం. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయాలి అంటే చాలా రోజులు నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఆధీనంలో నడిచే యాప్స్లోనే ట్రేడింగ్ చేయాలి, అప్పుడు మాత్రమే డబ్బులు వస్తాయి. కానీ చాలామంది ఫేక్ యాప్స్లోనే డబ్బులు పెడుతున్నారు, లాస్ అవుతున్నారు. స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా తెలిసిన తరువాత మాత్రమే ట్రేడింగ్ చేయండి. కొన్ని రోజులు నేర్చుకుంటే మీకే అర్థమవుతుంది. అంతేకాని డబ్బులు వస్తాయి అని ఫేక్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని డబ్బులను లాస్ అవ్వకండి. స్టాక్ మార్కెట్ గురించి ఈ ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.